అందరికీ హాయ్. Anaganaga Oka Oorilo story channel స్వాగతం అండి. ఈరోజు ఒక చక్కని కథను, ఫన్నీ స్టోరీని వినేద్దాం. చక్కెర పొంగలి గొడవ కథ పేరండి. ఇంకా లేట్ చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. మొదటిసారి కనుక చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ ఫాలో అవ్వండి, స్కిప్ చేయకుండా కథను పూర్తిగా చూడండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి. Anaganaga Oka Oorilo Somaraju, Kantamani అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. వీరిది వ్యవసాయ కుటుంబం. ఒకరోజు సోమరాజు పొలం పని చేసుకుని ఇంటికి వచ్చి భార్యతో, నాకు చక్కెర పొంగలి తినాలని ఉంది, నేను స్నానం చేసి వస్తాను, నాకు చేసి పెట్టు అని అంటాడు. సరేనని ఆమె వంటింట్లోకి వెళ్ళి చక్కగా నెయ్యి వేసి జీడిపప్పులు వేయించి చక్కెర పొంగలి చేస్తుంది. అతను స్నానం చేసి వచ్చేటప్పుడు గుమ్మగుమ్మలు వినిపిడి ఎప్పుడెప్పుడు తిందామని ఇంకా ఆతృతతో వస్తాడు. ఇద్దరు రెండు గిన్నెల్లో వేసుకొని రెండు స్పూన్లు వేసుకొని తిందామని రెడీ అయ్యేటప్పటికీ ఒక జీడిపప్పు గింజ అన్నది మరి కాంతామణికి ఎక్కువ పడింది. దానిని వేసేయమంటాడు సోమరాజు. నేను ఇంత కష్టపడి వండాను కదా, ఎలా వేసేస్తాను, చేతులు కాల్చుకున్నాను, దానిలో ఏముంది తినేయండి అని అంటే, నువ్వు కష్టపడినావు, నేను బయటికి వెళ్ళి కష్టపడి తెస్తే కదా నువ్వు వండావు, ఇంట్లో ఊరికి కూర్చొని వండి పెట్టడమే కదా, నీకేం పనే పాట అని చెప్పి అతను అంటాడు. నాకు అంత మాట అంటారని చెప్పి ఆమె అలిగి తినలేదు. తను తినలేదని ఇతను ఇద్దరు తినకుండా అలా గిన్నెలో ఉంచింది వేసేస్తే ఆ వీధిలో నుంచి వెళుతున్న ఒక కుక్క చూసి అది వచ్చి ఆ గుమగుమలకు, ఆహా ఎంత సువాసనగా ఉంది, ఎంత బాగుంది, నా జన్మలో ఇటువంటి చక్కెర పొంగల్ నేను ఎప్పుడూ తినలేదు, పెట్టిన వారు చల్లగా ఉండాలని చక్కగా గిన్నెలు నాకేసి రెండు బౌల్లోనూ కూడా తినేసి వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరూ కొంచెం సేపటికి వచ్చినాక, నేను అడిగానని చెప్పి రెండు గిన్నెలు నువ్వే తినేసినావా అని సోమరాజుకు భార్య అడుగుతుంది. మరి నేనెందుకు తింటాను, నువ్వే తినేసి నాకు డబా ఇస్తున్నావా అని చెప్పేసి కాంతామణి పైకి సోమరాజు కూడా అదే విధంగా మాట్లాడి ఇద్దరు గొడవ పడేటప్పటికీ వీధి గుమ్మంలో ఉన్న కుక్క అది నాలుక తీసి బయటికి తీసి నాక్కుంటూ తేన్పు చేస్తూ ఉండటం వీళ్ళిద్దరూ అటు చూసి ఇద్దరు మొహాలు ఒకరొకరు చూసుకొని బిక్క మొహాలేసి, మనమిద్దరం గొడవ పడగా అది చక్కగా తిన్నది, మనకు అదృష్టం లేదు, దానికైనా అదృష్టం దక్కింది, ఈసారి నుంచి మనం ఇలా గొడవ పడొద్దు అని చెప్పి వాళ్ళు బుద్ధి తెచ్చుకొని ఇంకెప్పుడు గొడవ పడలేదన్నమాట. ఈ కథ మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please support me. మరో మంచి కథ ముందుకు వస్తాను. అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి.